అల్లమ్మే తెక్కర కింద అల్లం ఓ ఓ ఓ ఎవరో బాగున్నట్టున్నారే. ఆహా, హలో,
ఏమండి?
ఏమండి ఒక్కరే కూర్చున్నారు ఇక్కడ?
నా బాధ ఏమని చెప్తావులేండి.
ఏం బాధ అండి మీకు? ఏం కష్టం వచ్చింది చెప్పు నాకి.
నా మొగుడు
ఆ మొగుడు
రోజు తాగొచ్చి కొడుతున్నాడండి.
ఆ తాగొచ్చి రోజు తాగొచ్చి కొడుతున్నాడు.
ఓ,
అయ్యో ఎంత పని అయింది కదండి.
దానికోసమే నేను చావాలనుకుంటున్నా.
ఆ ఏ ఇంత సుందరమైన దానవు, ఇంత అందగత్తెవు, చావడానికి ఏమ్మా వద్దు, వల్ల అటుపి వదిలిపెట్టేసేయి.
నువ్వెవరు?
నేను ఒక మనిషిని, సమాజ సేవకుణ్ణి, సోషల్ వర్కర్ I'm.
నువ్వా? నా సంసారం నిలబెడతావా?
నిలబెట్టడం కాదు, నిన్ను నిలబెడతా.
నేను కూర్చున్నానులే, నువ్వు కూర్చో.
సరే సరే
ఏం చేస్తావు?
చెప్పు. నీ
దొంగ నా బట్ట రోజు ఫుల్ బాటిల్ తాగి వస్తాడు, కొడతాడు
ఆ వస్తాడు కొడతాడు వాడు.
కొడతాడు, ఎక్కడ పడితే అక్కడ కొడతాడు.
ఆ ఎక్కడ పడితే అక్కడ కొడతాడా?
ఆ ఏం చేయాల?
అబ్బా ఎన్ని కష్టాలు నీకు. అయ్యో ఎన్ని
నన్ను నువ్వు సావు నువ్వు సావు అని అని కొడతాడు.
వాడు సావు సావును కొడుతున్నాడు వాడు.
ఆ ఏం పని చేయడు, కొట్టడమే వాని పని.
ఏం పని చేస్తాడు వాడు? వాడు కొట్టడమే వాని పనే. మరి ఇల్లు ఎట్లా గడుస్తుంది?
తాగుతాడు, అదే నా తిప్పలు.
పిల్లలు ఏమైనా ఉన్నారా?
నేను పిల్లలు ఎవ్వరు లేరు నాకు, ఇంకా ఏమి కాలేదు, కష్టపడలేదు, ఇంకా కష్టపడలేదు.
ఇంకా ఏం కాలేదా? కష్టపడలేదా? ఇష్టపడలేదా? ఆ
కష్టపడదామంటే వాడు కొడతాడు.
అయ్యో
ఏం చేయాలా? నీకు పెళ్ళి అయిందా?
పెళ్ళా? చూడు ఒకసారి నాకెళ్ళి.
ఇంకా పెళ్ళి కాలేదా నీకు?
కాలేదు, ఏమంటే కడుపడింది కొంచెం.
అది ఎందుకు?
అదే పెళ్లి కాకనే కడుపడింది.
పెళ్లి చేసుకో, తగ్గుతుంది.
ఆ పెళ్లి చేసుకుంటే తగ్గుతుంది కదా.
నా కర్మ చూడు ఎట్లుందో.
ఆ
నీలాంటి వాడినన్నా చేసుకునింటే ఇప్పుడు చూడు నా బతుకు బజారు అయింది.
అయ్యో ఎన్న కష్టం అయ్యా నీకు. అయ్యో రొ రొంబ పొన్ను పిల్లవిలే.
అయ్యా కాదు, నేను నేను అయ్యా కాదు, అమ్మాయిని.
అమ్మాయి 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 కాదు, మహిళవి నువ్వు.
మహిళ మహిళ అమ్మాయి అంటే రెండు ఒకటే.
ఒకటి స్త్రీ, స్త్రీ అంటే పక్కింటోడు పెళ్ళాము కాబట్టి సరేలే.
ఆ స్త్రీని ఆ కాదు.
మరి ఆ
ఇంకొకడు రోజు మా నేను ముగ్గేస్తుంటే ఒకడు వచ్చి చూస్తూ ఉన్నాడు.
ఆ ఆ ఆ
ఆ రోజు నుంచి నా మొగుడు రోజు తాగొచ్చి కొడతాడు.
ఆ మానం అన్నట్లు అన్నాడు అటైతే. ఇప్పుడు అర్థమే నాకి. మరి నువ్వు చక్కటి ముగ్గులు వేస్తుంటావు.
ముగ్గురు కూడా ఏను ఇంకా కూర్చునింటా, ఇట్లా వంగింటా అంతే.
ఆ ఆ ఆ ఆ
ఏమి వంగినావు అంటే నా మొగుడు.
అయ్యో దేవ దేవ శివ శివ, వంగే కదండి ముగ్గులేసేది.
ఏం చేస్తావు, వానికి తెలియదు.
ఆ వానికి తెలియదు.
వాడు అంటాడు, నిలబడి ఈ ముగ్గు ఎందుకు వంగి వేస్తావు అంటాడు.
ఆ ఛే, వాడు పరమ దుర్మార్గుడు, వాడు మూర్ఖుడు, వానికి ఏం తెలియనట్టుంది.
పూజ కూడా చేయొద్దు అంటాడు.
ఏమి పూజ చేస్తే?
బయట తులసమ్మ చెట్టు ఉంటది కదా, ఆడ పోయి మూడు ప్రదక్షిణాలు చేస్తుంటే కూడా తిడతాడు.
ఆ అరే బాపురే. ఆ
రోజు వస్తాడు, కొడతాడు, పోతాడు, పోతాడు, అంతే వాని పని.
కొడతాడు పోతాడు, ఏం చేయడు.
దానికోసమే నేను చావాలనుకుంటున్నా.
ఆ ఏ వద్దు మహిళ, వద్దు శ్రీ. అవును, నీ పేరేం పేరు?
నా పేరు మాణిక్కి.
మాణిక్కి.
ఆ మాణిక్కి మహాలక్ష్మి.
మాణిక్య. ఆ
నా దొంగనా బట్ట మాణిక్కి అని పిలుస్తాడు ముద్దుగా.
మాణిక్కి మాణిక్కి అంటాడేమో. అయ్యో,
కానీ ముద్దుగా పిలుస్తాడు, బాగానే ఉంది.
కానీ కొట్టడం మాత్రం బాగా చేస్తున్నాడు.
మళ్ళీ మాత్రం వస్తాడు, కొడతాడు, పోతాడు.
ఓహో, ఆ అయ్యో నీకు.
నాకు ఎవరు లేరు దిక్కు,
అవు సరే, మరి అమ్మా నాన్న,
ఎవరు లేరు అని చెప్తున్నాను కదా, ఎవరు లేరు.
అన్నలు చెల్లెళ్ళు తమ్ముళ్ళు?
అట్లా ఉండింటే వాళ్ళ దగ్గర కన్నా పోతుంటి, లేకపోతే ఈ అడవిలో వచ్చి ఎందుకు కూర్చుంటాను?
అయ్యో, ఆ అది కరెక్టే. అవు, ఒక్కదానం సిక్కినావు నువ్వుకేం కాదు కానీ.
వద్దు, ముట్టొద్దు, నువ్వు కూడా అట్లే ఉన్నావు.
అవు ముట్టుకోనిలే. చిచ్చి, నేను అలాంటి వాడిని కాదు, నేను సమాజ సేవకుని, బంగారు లంక పిలుస్తా చెప్పితిని కదా.
నీకు పెళ్ళయిందా? కొంచెం దూరం కూర్చో.
కొంచెమా? సరే,
దగ్గర కాదు, దూరము.
మరి దూరం కూర్చోవాలా?
నువ్వు మరీ ఓరున్నావు, దగ్గరకు వస్తావా అనుకోని అనుకోని ఒక
ఓవర్ అంటే లావే ఉండాలి, ఏం కాదు కానీ.
నాకు ఆడది కనపడితే చాలు, అందరు దగ్గరికే వస్తారు, న్యాయాలు చెప్తారు, సలహాలు చెప్తారు, అన్ని చెప్పి చేస్తారు.
చెప్పి ఓ అట్లనా, నేను నేను చెయ్యను లేటతే.
ఆ నాకు వద్దు, మీ మగ జాతితోనే నాకు పంచాయతీ వద్దు. ఆ నాకు బల సిగ్గు.
అలాగనా? అయ్యో అబ్బో, బలం ఉన్నట్టుంది.
నాకు నేను నేను ఇంకా కొంచెంసేపు ఉండి ఎక్కడన్నా పోయి చచ్చిపోతాను.
ఏ అవును సావద్దు సావద్దు, నేను ఉండలే. అవును తిన్నావా ఏమన్నా?
నువ్వు ఉండవా?
నేను ఉండాలే కానీ తిన్నావా?
యాడుకుంటావు?
వీటి వరకు ఉంటలే కానీ మరి.
కాదు, నేను నేను వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవాలనుకుంటా. నువ్వు ముట్టొద్దు, నా నడుము గిల్లుతున్నావు, వద్దు,
ఓహో, సరేలే కానీ తిన్నా.
దూరం కూర్చో.
సరేలే, తిన్నావా ఏమన్నా?
ఏమి తినలేదు రాత్రంతా, ఉపాసంతోనే ఉన్నవాడు కొడుతుంటే ఏం ఆకలి అవుతుంది?
సరే సర్లే కానీ ఏమన్నా తీసుకొద్దునా?
తీసుకోరా.
సరే మరి నువ్వు ఇటే ఉంటావా?
ఉంటాను, నేను ఎక్కడికి పోను.
సరే మరి నేను పోయి తీసుకొస్తా. నీకేం కావాలా? చికెన్ బిర్యానీ కావాలన్నా మటన్ బిర్యానీ లేకుంటే?
మటన్ బిర్యానీ తీసుకోరా, ఏమనుకోవద్దు.
ఆ సరే, ఏమనుకున్నాలే,
నువ్వు మళ్ళీ మటన్ బిర్యానీ పెట్టి నన్ను పిలుచుకుపోతావా ఎక్కడికన్నా?
ఎక్కడికన్నా పిలుచుకోవడానికి ఏమి ఇంక ఎవరు లేరు అంటున్నావు కదా.
మళ్ళీ గిల్లుతున్నావు ఆల్రెడీ,
ఆ ఏం కాదురా తీసుకుపోతా కానీ ఏముంది పెళ్లి చేసుకుంటా.
ఏం చేస్తావు?
హాయ్
అప్పుడేనా ఒక మటన్ బిర్యానీకి పెళ్లి చేసుకుంటావా నన్ను?
ఏ మళ్ళీ ఏం కావాలా మరి?
నాకు నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తున్నావా?
ఆ నీ అందమైన ముఖం చూసి ప్రేమిస్తున్నా.
నా మొగుడు వస్తే
మన తంత పట్టుకొని.
నిజంగానా?
ఎస్.
అట్లయితే నువ్వు మటన్ బిర్యానీ తిన్నాక ఆలోచిస్తా.
ఓ మటన్ బిర్యానీ తిన్నాక ఆలోచిస్తావా?
నువ్వు తొందర తీసుకోరా.
సర్లే కానీ మళ్ళీ ఎవడన్నా వస్తే పోయో వాళ్ళతోని పోయే రకం కాదా?
నేను పోను, నువ్వు తొందరగా వస్తే నువ్వు వెంట వస్తా, వాడు మళ్ళీ ఏదన్నా ఇస్తే వాని వెంట పోతా.
అయ్యో దేవుడు, పోయి పోయి ఇలాంటిది దొరకరా నాయనో.
తొందర పో.
ఓ చికెన్ బిర్యానీ జింకు చక్కు జింకు చక్కు.
నువ్వు ఈడ కాదు డ్యాన్స్ ఆడపోయి వెయ్యి.
ఆహా ఆ అమ్మా
పోయిరా తొందరగా రా.
ఆ
వాణ్ణి అమ్మ, అబ్బా మటన్ బిర్యానీ వస్తుంది వాని అమ్మ జీవితము ఏమిరా ఇది. బా ఏంది యాడికని ఆకలి అవుతుంటే వాణ్ణి అమ్మ. కానీ మందు అడిగింటే వద్దు వద్దు వద్దు, ఆడోళ్ళు మందు ఆగరు కదా ఎట్లనా కానీ రాని రాని రాని. అబ్బా ఈ టయానికి ఒంటికి కొత్త కోసం వస్తున్నా పాస్ వస్తున్నాయే, ఎవరు లేరు లేరా ఉండరని మనిషిగాలు ఎట్లా కట్టుకుంటారో ఏమో ఇది. నా అక్క ఒంటికి వస్తుంది, నా అక్క ఆడుందిరా ఇక్కడ పోసేకి. వాన్నాలే ఆడిపోతాం. వాన్నే అమ్మ, అమ్మ మటన్ బిర్యానీ వాన్నే అమ్మ. శుభ ఒంటికి వస్తున్నాయి. ఫస్ట్ ఒంటికి వచ్చినాక బిర్యానీ బాగా తినాల. అబ్బా ఆహా బా chicken biryani mutton biryani chicken biryani mutton biryani.
వాయమ్మ కదర్ని, వీడేమో ఆడదనుకోటి కదర్ని, వీడు పక్క మోడున్నట్లు చెప్తా చాలు వీని కథ ఏం కథ.
హే హే హో హే హే హో హో జింపిచికి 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 హే హో హ హో చూ చూ.
ఆ
అమ్మా ఎవరు చూడలేదులే. ఫస్ట్ ఆ మనిషి వస్తాడు, రెడీ కావాలబ్బా, లేకపోతేనా బిర్యానీ క్యాన్సిల్ అవుతుంది. మళ్ళీ ఆ మనిషి కనుక్కుంటే కష్టం నన్ను. అమ్మా అబ్బా ఎవరు లేరులే. అమ్మా వస్తున్నాడే ఆ మనిషి, వస్తున్నాడు నేను. అబ్బా అప్పుడు తెచ్చివా బిర్యానీ?
కాదే చిలక, ఎక్కడ వీటివి?
ఆ, లేదు చెప్పకూడదులే అవన్నీ.
అయ్యో నేను చాలాసేపే వచ్చి ఈడ కూర్చుని, ఇదిగో నీకోసం మటన్ బిర్యానీ తెచ్చిన.
ఆ, మటన్ బిర్యానీ తెచ్చావా?
ఆ మరి ఆ,
ఏమి లేదు, ఆ, మా ఊ- ఇంటి పక్కన మా ఆంటీ కనపడితే నేను బాగుండదు కదా ఈడ కూర్చునేది అని చెప్పి అట్లా దాక్కున్నా.
ఆ, నువ్వు దాక్కున్నావా?
ఆ, ఎంతసేపు ఆయన వచ్చి?
ఆ, వచ్చి చాలాసేపే. ఎక్కడ పోయింది అబ్బాయి?
అవునా, తెచ్చావా మటన్ బిర్యానీ?
మటన్ బిర్యానీ తీసుకొచ్చా నీకు. చి- చేరువ, తర్వాత ఆ, మ- ఏమంటారు ఉల్లిగడ్డలు, నిమ్మకాయ, ఆ, అన్నీ చేసినారు.
ఆ, ఉల్లిగడ్డలు వేసావా? నిమ్మకాయ, ఆ, కిల్లి తేకూడదా? కిల్లి కిల్లి కూడా తెచ్చావా?
కిల్లి కూడా తెచ్చినా నీకోసం. ఆ కిల్లి.
నువ్వు చాలా బంగారు నువ్వు.
బంగారమే.
ఆ,
మరి నువ్వు బంగారమేనా?
నేను వజ్రము.
వజ్రమేనా?
ఆ ఆ మళ్ళీ ఏమనుకున్నావు?
ఖచ్చితంగానా?
నాకు నువ్వంటే ఇష్టము.
ఇష్టమా? వచ్చే నీ దుంపదేగా.
ఆ, ఏమి?
ఏమే
ఆ, ఏ- ఏమి?
ఎవడు దొరకలేదా? నే- నిన్నే ఏమంటారు బకరా చేస్తున్నావు కదా దొంగనేలా ముదురు ముంజ.
ఆ, ఏమి అలా మాట్లాడుతున్నావు? ఆ, ఆ, ఏమి ఏమైంది?
ఆ ఏమే అడవే నువ్వు పాస్ పోస్తున్నావు ఎత్తుకొని.
ఆ, మళ్ళీ ఏంది?
ఆ అన్ని చూసినా వచ్చాయి ఉద్దరు నేల, కంతిరి నేల, ఒరే గాడి నేల, ఒరే గాడి నేల కొడతారా?
ఆ, ఒరేయ్. ఏ, ఏ, అన్న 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 ఎవరు వస్తున్నారు చూడన్నా.
యా, యా, ఎవరు ఈ అమ్మ దొంగ దొంగ నేల, ఆ దొంగ నేల, ఈ అయ్యా నన్నే మోసం చేస్తావా?
ఆడ అబ్బా.
నీకోసం మటన్ బిర్యానీ అమ్మ ఆ ఉల్లిగడ్డలు నిమ్మకాయ అన్ని పట్టుకొని వస్తే నువ్వే ఆడదాని వేషం వేసుకొని నన్నే మోసం చేస్తావా? ఒరే దొరకలరా నువ్వు, చిత్క బాటేస్తారా నేను. ఆ, ఈ అయ్య దొరకలవాడు.